శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ Ramm Krish Nihan ఆస్ట్రో న్యూమరాలజీని. అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో ముఖ్యంగా తులారాశిలో, వృషభ రాశిలో, మకర రాశిలో, కుంభరాశిలో ఈ నాలుగు రాశులలో జన్మించినటువంటి వారు పర్టికులర్గా నేను చెప్తున్నటువంటి తేదీలలో కనుక మీరు జన్మించినట్టయితే రకరకాల కష్టాలతో పాటు ఇబ్బందులు, ఆర్థిక సమస్యలు కూడా తప్పవనే మనకు జాతకం చూపెడుతుంది, రీసెర్చ్ అనేది కూడా చూపెడుతుందండి. ఇప్పుడు తులారాశి, వృషభ రాశి ఉందనుకోండి. ఈ తులారాశి వృషభ రాశిలో జన్మించినటువంటి వారు ముఖ్యంగా 1వ తారీఖు, 10వ తారీఖు, 19వ తారీఖు, 28వ తారీఖు జన్మించినా కానీ, లేదంటే 3, 12, 21, 30 ఈ తేదీలలో కనుక జన్మించినట్టయితే లైక్ ఎప్పుడు ఏదో రకమైనటువంటి ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు, ఫైనాన్షియల్గా ఇబ్బందులు, మానసిక ఒత్తిడి, చికాకులు, కష్టాలు, అసలు ఒకటి కాదు రెండు కాదు అన్నీ మూకుమ్మడిగా దాడి చేసినట్టుగా ఉంటుంది. ఇప్పుడు మనం ఒక 10 మంది దగ్గర అప్పు చేసామనుకోండి, 10 మంది దగ్గర అప్పు చేసినప్పుడు 10 మంది ఒకేసారి వచ్చి మన ఇంటి మీద పడిపోయారు. ఏమైంది ఏమైంది అని 10 మందికి 10 మంది మన దగ్గరకు వస్తే అప్పుడు మనకు ఎలా మనం ఫీల్ అవుతాం, ఎంత బాధపడతాం ఒకసారి చూడండి. అసలు చీని అమ్మ ఇది ఎందుకురా జీవితం అన్న ఫీలింగ్ అనేది మనకు వస్తుంది. లోకం మీదనే అప్పులు నేను ఒక్కనే చేసినట్టు నన్ను ఎంత ఇబ్బంది పెడుతున్నారు, నా జీవితం ఎందుకు నేను అనే ఫీలింగ్లో మనం వచ్చేస్తాం. అంటే మూకుమ్మడిగా దాడి చేసినట్టుగా ఉంటాయి సమస్యలు. ఇప్పుడు ఇంట్లో పిల్లలు వాళ్ళ జీవితం అంతా ఏంటంటే వాళ్ళు వచ్చేది రాబడి తక్కువగా ఉంటుంది. తులా, వృషభ, మకర, కుంభ రాశులలో పుట్టిన వారు ఇప్పుడు నేను చెప్పినటువంటి తేదీలలో పుడితే రాబడి తక్కువగా ఉంటుంది, అవుట్పుట్ ఎక్కువగా ఉంటుంది, సంపాదన తక్కువ, ఖర్చు ఎక్కువ పెరిగిపోతుంది. చాలా సంవత్సరాలు కష్టపడి కష్టపడి పిల్లల్ని నానా తంటాలు పడుతూ చదివిపిస్తారు. ఆ చదివిపించిన అప్పు దేరిలోపు వాళ్ళ పిల్లలు పెద్దవాళ్ళు అయిపోతారు, వాళ్ళకి వివాహాలు చేయాలి. ఈ వివాహాల కోసం వివాహాలు చేసిన తర్వాత వాళ్ళకి సంబంధించినటువంటి పిల్లలు పిల్లవాళ్ళు జన్మించినప్పుడు వాళ్లకు ఖర్చు. అంటే జీవిత కాలం ఇలా లైఫ్ అంతా కొనసాగుతూనే ఉంటుంది అప్పులో ఊబిలో పడి. ఇక వాళ్ళు అప్పులు తీర్చేది ఎప్పుడు? ఇప్పుడు 10 రూపాయలు సంపాదిస్తున్నావు అంటే 5 రూపాయలు ఖర్చు అయితే 5 రూపాయలు అప్పు తీర్చడానికి పనిచేస్తుంది. నువ్వు సంపాదించేది 10 రూపాయలు, 20 రూపాయలు ఖర్చున్నప్పుడు నువ్వు ఏం చేయగలుగుతావు?
ఏం చేస్తే నువ్వు బయట పడిపోతావు చెప్పండి? చాలామంది ఇప్పుడు ఉన్నటువంటి సమస్య అదే, సిచ్యువేషన్ అదే నాకు తెలుస్తుంది దీనిలో. కానీ ఇన్ని కష్టాలలో ఉండి కూడా దేన్ని పట్టించుకోకపోవడం మన దౌర్భాగ్యం. చాలామందికి చెప్పాను, మీరు న్యూమరాలజీ చేయించుకోండి, ఆస్ట్రాలజీ కరెక్షన్ చేసుకోండి, ఒకసారి నా మాట నమ్మండి అని నేను చెప్పాను అనుకోండి, దాన్ని ఎవరైనా పట్టించుకుంటున్నారా? అసలు ఏమాత్రం పట్టించుకోవట్లేదు ఎట్టి పరిస్థితుల్లో. అలా చెప్పేవాళ్ళు చెప్తూనే ఉంటారు, ఎన్నో చూస్తున్నాం యూట్యూబ్లలో ప్రోగ్రామ్స్, ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో ఎన్నో చూస్తున్నాం. ఇతను కూడా అతనిలాగానే ఉన్నారు. మనకి ఇవన్నీ వాళ్ళు బాగుపడడానికి చెప్పే మాటలు తప్ప మనల్ని బాగుపరచడానికి కాదు అని ఎంతమంది అనుకుంటారండి? నాకు తెలిసి 100లో 99% అనుకుంటారు. ఇన్ని కోట్ల జనాభాలో ఒక్కరు రియలైజేషన్ కావట్లేదు, రియలైజ్ కావట్లేదు అంటే దీనికి అర్థం ఏంటి? ఆల్రెడీ ఒకసారి దెబ్బనైనా దీన్ని ఉండాలి, లేదంటే ఈ శాస్త్రం మీద నమ్మకమైనా కోల్పోని ఉండాలి. ఒక అతను చెప్తాడు, అసలు మనకున్నటువంటి కష్టం చూడండి. ఒక అతను అంటాడు, ఒక పర్సన్, ఒక numerologist, ఈ నెంబరు చనిపోయే నెంబరు, అసలు ఇన్ని రోజులు ఎట్లా బ్రతుకున్నావయ్యా అంటాడు. ఈ ఉంగరం ధరించిస్తేనే నీకు ఆయుష్ పెరుగుతుంది, నువ్వు 100 సంవత్సరాలు బ్రతుకుతావు, లేదంటే నువ్వు రేపు పొద్దున్నే చనిపోతావు అంటాడు. నిజంగా ఇది ఎంత దుర్మార్గపు చర్య అంటే అంత దుర్మార్గపు చర్య. నేను చెప్తున్నాను కదా, నా నోటి వాక్కు ఫలిస్తుంది. నేనే కానీ ఎవరే కానీ ఎవరే కానీ అనవసరంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టి మీ దగ్గర నుండి డబ్బులు లాగేసుకున్నటువంటి వారు ఎప్పుడు కూడా వాళ్ళు మంచిగా బ్రతకలేరు, ఏదో నష్టాల పాలు అవుతూనే ఉంటారు. ఈవెన్ నేను కూడా, నేను అదే పని చేసినా నాకు కూడా ఆ పాపం తగులుతుంది, ఖచ్చితంగా చెప్తున్నాను. నేను ఒక్కనే మంచోడిని, అందరు నా చుట్టూన్న వాళ్ళు numerologist, ఆస్ట్రాలజీ వాళ్ళు చెడ్డ వాళ్ళు అని నేను చెప్పను. వాళ్ళలాగానే నేను తప్పు చేస్తే నాకు వచ్చేస్తుందండి, ఆ ప్రాబ్లం అనేది నాకు పడుతుంది. నేనైతే ఒకటేనండి, ఎవరికి అన్యాయం అయితే ఎప్పుడు కూడా చేయలేదండి. నేను నేర్చుకున్నది 9 మంది గురువుల దగ్గర. నేను ఎన్ని ఎన్ని సంవత్సరాలు కష్టపడి నేర్చుకున్నానో, ఎక్కడెక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా వాటిని అధిగమించి నేర్చుకున్నానో నాకు తెలుసు. నేను నేర్చుకున్నటువంటి జ్ఞానాన్ని మీకు సంఖ్యల రూపంలో, జ్యోతిష్య శాస్త్ర రూపంలో నేను అందజేస్తున్నాను. దీనికి చాలామంది బాగుపడుతున్నారు, ఉన్నతంగా జీవిస్తున్నారు, హ్యాపీగా ఉంటున్నారనే నేను అనుకుంటున్నాను. ఉంటారండి, కంపల్సరీ ఉంటారు. నేను చెప్పినటువంటి రెమెడీస్, నేను చెప్పినటువంటి కోర్సును కరెక్ట్గా ఎవరైతే పాటిస్తారో వాళ్ళకు 100కు 100% 100% రిజల్ట్ వస్తుంది. రాకుండా పోదు, ఖచ్చితంగా వస్తుంది.
అందుకే నేను పదే పదే చెప్తున్నానండి, సమస్యలు ఎన్నున్నా కూడా వాటిని పక్కన వదిలిపెట్టండి, నన్ను కలవండి, ఒకసారి పర్సనల్గా రండి, నేను మంచి కరెక్షన్ ఇస్తాను. డైరెక్ట్ అయితే డైరెక్ట్ రండి, లేదంటే ఫోన్ లైన్లోనా కూడా మీరు కలవచ్చు. ఎందుకంటే డైరెక్ట్ కావాలని చాలామంది ఫోర్స్ ఒత్తిడి చేస్తున్నారు, అందుకే అవకాశం కల్పిస్తున్నాను, రండి. అదేవిధంగా ఈ తులారాశి, వృషభ, మకర, కుంభరాశుల వారు వచ్చే నెల 15వ తారీఖున నేను శని హోమం జరిపిస్తున్నాను. ఆ శని హోమం జరిపించుకోవడానికి ట్రై చేయండి, చాలా మంచిదండి. ఎందుకంటే శనీశ్వరుడు కుంభరాశిలో ఉన్నప్పుడు మాత్రమే మనం శని హోమం జరిపించుకోవాలి. ఇప్పుడు దాటింది అనుకోండి, మళ్ళీ మనకు మళ్ళీ మళ్ళీ రాదు, 30 ఏళ్ళు పడుతుంది. ఇది ఎంతమందికి చెప్పానో ఎవరు దానికి రెస్పాండ్ అవ్వట్లేదు. అయినటువంటి వాళ్లకు నేను స్టాంప్ పేపర్ మీద, బాండ్ పేపర్ మీద రాసి సిగ్నేచర్ పెట్టి ఇస్తాను. మీరు ఎప్పుడైనా దాన్ని చూసుకోండి, వాళ్ళు బాగుపడతారు, బాగుపడిపోతారు, అంతే, ఇక దానిలో ఎటువంటి సందేహం లేదు. అందుకే ప్రతి నెల 500 మందికి ఇస్తున్నాను అవకాశం. చాలామంది బుక్ చేసుకుంటున్నారు, లాస్ట్ చివరి క్షణంలో వచ్చి నాకు కావాలనుకుంటున్నారు, కానీ అది సెట్ కావట్లేదు. లాస్ట్ మూమెంట్లో మేము శని హోమం జరిపించుకున్నాం, కానీ ముందే బుక్ చేసుకోవాలి. ముందే బుక్ చేసుకుంటే వాళ్ళకు మంచి టైం అనేది డిసైడ్ చేస్తాను నేను, మీకు మంచి శుభ ఫలితాలు వచ్చే విధంగా నేను చేస్తాను. కాబట్టి మనకు జూన్ 15వ తారీఖున శని హోమం జరిపిస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని శని హోమం చేయించుకోవాలని కూడా నేను మీకు విన్నవిస్తున్నాను. ముఖ్యంగా మకర రాశి, కుంభరాశి, తర్వాత మీనరాశి వారి, మకర రాశి, కుంభరాశి, మీనరాశి, వృశ్చిక, కర్కాటక రాశి, ఈ 5 రాశులు మాత్రం ఖచ్చితంగా శని హోమం జరిపించుకోవడానికి ప్రయత్నించండి. తప్పకుండా మీకున్నటువంటి కష్టాలన్నీ కూడా తప్పకుండా తీరిపోతాయి, మంచి అభివృద్ధిలోకి వస్తారు, దాన్ని ఎటువంటి సందేహం కూడా లేదు. అదేవిధంగా తులారాశిలో కానీ, వృషభ రాశిలో కానీ, మకర రాశిలో కానీ, కుంభరాశిలో జన్మించినటువంటి వారు 3, 12, 21, 30వ తేదీలలో జన్మించిన 1వ తారీఖు, 10వ తారీఖు, 19వ తారీఖు, 28వ తారీఖు ఈ తేదీలలో కనుక మీరు జన్మించినా కూడా చాలా వరకు డిస్టర్బెన్స్ అయితే ఎక్కువగా ఉంటుందండి. డబ్బులు ఎంత కష్టపడి పనిచేసినా ఆ డబ్బులు ఒక పైసా కూడా మిగులుబాటు అనేది ఉండదు. సంపాదించేది తక్కువ, ఖర్చులు ఎక్కువగా పెరిగిపోతూ ఉంటాయి. రుణబాధలు కలిగి ఉంటారు, మానసిక ఒత్తిడి, దిక్కుతోచని పరిస్థితి, ముందు నొయ్యి వెనక గొయ్యి లాంటి పరిస్థితి. అందరూ ఒకే టైంలో ఒకేసారి దాడి చేస్తూనే ఉంటారు. చాలా చాలా ఎంత ఇబ్బంది అంటే అసలు అతను అనుకుంటాడు, ఎందుకు నాకు ఈ జన్మనిచ్చావు, భగవంతుని తిట్టుకుంటూ ఉంటాడు, నాకెందుకు ఇంత జన్మ, ఇన్ని కష్టాలు నాకెందుకు కల్పించావు, ఏ కోటీశ్వరుని ఇంట్లో పుట్టినా బాగుండు, నాకు ఈ ఫ్యామిలీ డిస్టర్బెన్స్, ఈ కుటుంబ వ్యవహారాలు, పిల్లలు, వీళ్ళంతా నేను పోషించలేని పరిస్థితి వస్తుంది, కష్టపడుతున్నాను, కానీ ఏమాత్రం మిగులుబాటు లేదని చెప్పేసి చాలామంది కొన్ని వేలల్లో నా దగ్గరకు వచ్చారు ఇప్పటి వరకు. ఇప్పుడు అని చూడమని చెప్పండి, నేను నా దగ్గర కరెక్షన్ వచ్చిన తర్వాత ఒక సంవత్సరం 2 సంవత్సరాలు ఆగిన తర్వాత వాళ్ళ నోట్లో నుంచి ఒక మాట వస్తుందో అడగండి, రాదు. ఎందుకంటే మనం దీని దానికి సెట్ చేసి పెట్టుకున్నాం. ఇప్పుడు పెళ్ళి జరుగుతుంది, పెళ్ళి మన ఇంట్లో పెళ్ళి ముహూర్త బలం అనేది వచ్చింది, అయ్యగారు వచ్చి లేఖ రాసిపోయారు, అయ్యగారు ముహూర్తం పెట్టాడు, ఆ లగ్నపత్రిక రాసి వెళ్ళిపోయాడు. ఒక 10 రోజులు టైం ఉంది. 10 రోజులు టైం ఉన్నప్పుడు మనం ఏం చేయాలి? పెళ్ళి నడుస్తున్నా అంటే పెళ్ళి జరిపించుకోవాలనుకున్నప్పుడు ఇంట్లో టెంట్ హౌస్ వాళ్ళకి చెప్పాలి, ఫంక్షన్ హాల్కి చెప్పాలి, కూరగాయలు తీసుకురావాలి, ఆ పెళ్లి సామాన్లు తీసుకురావాలి, అన్ని రకాలుగా మనం ఏం చేస్తాం అంటే ఈ 10 రోజులలో ఒక్కొక్కటి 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 మనం చేపిస్తూ చేపిస్తూ ఆ పెళ్లి టైం వరకు అన్ని పనులు పూర్తవుతాయి. కార్డ్స్ పంచాలి కదా, అన్నీ చేయాలి. అదే రేపే పెళ్ళి ఉంది, నువ్వు ఇంకా ఏ పని చేయలేదు, మరి ఎలా పెళ్లి చేసుకుంటావు? అది సులువు కాదు. నేను చెప్పేది అంతా ఈజీగా సులువు కాదు, అసలు కానే కాదు. అంటే నేను చెప్పేది అదేనండి. ఎందుకంటే మనం అప్పటికప్పుడు ప్రయత్నిస్తూ ఉంటాం, కాదండి, టైం తీసుకొని అయినా కూడా మనం సెట్ చేసుకుంటాం. అదేవిధంగా మన పేరులో ఉన్నటువంటి సంఖ్యాబలాన్ని కూడా మనం మంచి సంఖ్యాబలంలోకి మనం మార్చుకోగలిగితే తప్పకుండా మంచి ప్రయోజకులు అవుతామండి. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.